2024 సంవత్సరం వృషభ రాశికి ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు కలిగించేటువంటి సంవత్సరం. చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా 2024 సంవత్సరం వృషభ రాశికి మనం చూసుకున్నట్లయితే వృషభ రాశికి ఈ సంవత్సరం లాభస్థానంలో రాహు, పంచమ స్థానంలో కేతు యొక్క సంచారం, అలాగే వృషభ రాశికి దశమంలో శని యొక్క సంచారం. ఇంకా వృషభ రాశి వారికి గురుడు వ్యయం మరియు జన్మ రాశిలో సంచరించడం చేత ఈ సంవత్సరం వృషభ రాశి వారికి మధ్యస్థ ఫలితాలు ఉన్నాయి. వృషభ రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కొంత మీకు మీ ఈ యొక్క గ్రహస్థితిలో పనులు ముందుకు సాగినప్పటికీ బృహస్పతి యొక్క ప్రభావం చేత ప్రతి పనిలో కొంత ఆటంకాలు, చికాకులు, కొంత ఇబ్బంది పెట్టేటువంటి స్థితి గోచరిస్తుంది. వృషభ రాశి వారికి విశేషంగా ఈ సంవత్సరం 2024 సంవత్సరం ఉద్యోగస్తులకి ఉద్యోగంలో పని ఒత్తిళ్ళు, టెన్షన్లు, ఇబ్బందులు కొంత ఇబ్బంది పెట్టేటువంటి స్థితి ఉంది. ఉద్యోగస్తులకి ప్రమోషన్ వంటివి కొంత రావడంలో ఆలస్యం అవడం, అలాగే ధనపరమైనటువంటి సమయానికి ధనం అందకపోవడం, అలాగే జీతాల వంటివి సమయానికి రాలేకపోవడం, ఆలస్యం అవడం వల్ల, అలాగే జనవరి నుండి ఏప్రిల్ వరకు వ్యయస్థానంలో గురుడు వల్ల, గురుడు యొక్క ప్రభావం చేత అప్పుల బాధలు పెరగడం, ఖర్చులు అధికం అవడం వంటివి గోచరిస్తున్నాయి. ఇంకా జన్మ గురుడి ప్రభావం మే నుండి డిసెంబర్ వరకు ఉండడం చేత ఉద్యోగస్తులకి పనుల్లో ఒత్తిళ్లు కొంత ఇబ్బంది పెట్టేటువంటి స్థితి ఉంది. ఇంకా వృషభ రాశి విద్యార్థులకి 2024 మధ్యస్థ ఫలితాలు ఇచ్చేటువంటి స్థితి గోచరిస్తుంది. విద్యార్థులు చదువు పరంగా, ఆరోగ్యపరంగా కూడా ఈ సంవత్సరం కొంత శ్రద్ధ వహించాలి, జాగ్రత్త వహించాలి. ఇంకా వృషభ రాశి వ్యాపారస్తులకి ఈ సంవత్సరం వ్యాపారపరమైనటువంటి విషయాల్లో మధ్యస్థం నుండి చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి. వ్యాపారస్తులకి అప్పుల బాధలు, టెన్షన్లు కొంత వేధించేటువంటి స్థితి ఉంది. రావాల్సిన ధనం సమయానికి రాలేనటువంటి స్థితి, ఖర్చులు అధికమయ్యేటువంటి స్థితి కొంచెం వ్యాపారస్తులకి గోచరిస్తుంది. వృషభ రాశి వారి ఈ సంవత్సరం ఆరోగ్య విషయాలలో, ప్రయాణానికి సంబంధించినటువంటి విషయాల్లో జాగ్రత్తలు వహించాలి. అనారోగ్య సమస్యలు కొంత వృషభ రాశి వారిని వేధించేటువంటి స్థితి గోచరిస్తోంది.
ఇంకా వృషభ రాశి రైతాంగం, సినీ రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం మధ్యస్థ ఫలితాలు కనబడుతున్నాయి. వృషభ రాశి వారు విశేషించి ఖర్చులకు సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, అలాగే ధనానికి సంబంధించినటువంటి విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. వృషభ రాశి స్త్రీలకి మాత్రం ఈ సంవత్సరం రాజకీయ ఒత్తిళ్ళు, కొంత గొడవలు, అలాగే ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు ఇబ్బంది పెట్టేటువంటి స్థితి గోచరిస్తుంది. అయినప్పటికీ విశేషంగా వృషభ రాశి వారికి రాహు మరియు శని యొక్క అనుకూలత వలన, మిగతా గ్రహాల అనుకూల స్థితి వలన మీరు మీ యొక్క ఆత్మస్థైర్యంతో కనుక ముందుకు వెళ్ళినట్లయితే ఈ యొక్క సమస్యల నుండి బయటపడేటువంటి స్థితి కూడా గోచరిస్తుంది. వృషభ రాశి వారికి జనవరి నుండి ఏప్రిల్ మధ్య సమయం ఖర్చులతో కూడినటువంటి సమయం, మే నుండి జూలై వరకు ఒత్తిళ్లతో కూడుకున్నటువంటి సమయం ఉంది. ఇదే ద్వితీయార్థంలో ఆఖరి 3 నెలల్లో కొంత వృషభ రాశి వారికి కలిసి వచ్చేటువంటి స్థితి కనపడుతోంది. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం కొంత శుభ ఫలితాలు మీరు పొందాలి అనుకుంటే దక్షిణామూర్తిని పూజించడం, విశేషంగా గురువారం రోజు దక్షిణామూర్తి స్తోత్రం వంటివి పఠించుకోవడం, అలాగే ఆలయాలలో శనగల్ని నైవేద్యంగా సమర్పించడం, శనగలతో చేసినటువంటి ప్రసాదాన్ని పంచిపెట్టడం, ఈ రకమైనటువంటివి చేయడం వల్ల కొంత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. ధనపరమైనటువంటి సమస్యలుంటే వృషభ రాశి వారు గురువారం, శుక్రవారం విశేషంగా లక్ష్మీదేవిని పూజించడం, అలాగే లక్ష్మీదేవికి సంబంధించినటువంటి అష్టోత్తర శతనామాలు వంటి చదువుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను.